My studio, me studio.
Car brake వేయబోయి accelerator తొక్కాడు. దీంతో ఫుట్పాత్పై పండ్ల వ్యాపారం నిర్వహిస్తున్న ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ సంఘటన లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇన్స్పెక్టర్ రఘుకుమార్ కథనం ప్రకారం ఎల్వి ప్రసాద్ ఐ ఆసుపత్రిలో రోహిత్ ఖన్నా అనే డాక్టర్ ప్రతిరోజు మాదిరిగానే ఆసుపత్రికి వెళ్లి తిరిగి ఇంటికి బయలుదేరారు. శుక్రవారం రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో వస్తుండగా లంగర్ హౌస్ బాపుఘాట్ తపోవనం వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రశాంతంగా వెళ్తున్న కారు ఒక్కసారిగా ఫుట్పాత్పై పండ్ల వ్యాపారం నిర్వహిస్తున్న వారిపైకి దూసుకువెళ్లింది. ఈ ఘటనలో పండ్ల వ్యాపారులు తరుణ్, తౌఫిక్, సోహిల్లకు గాయాలయ్యాయి. అయితే ఇందులో సోహిల్కు తలకు తీవ్ర గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే డాక్టర్ రోహిత్ ఖన్నా బ్రేక్ వేసే బదులు ఎక్సలేటర్ తొక్కడంతోనే ఒక్కసారిగా ఫుట్పాత్ వ్యాపారులపైకి కారు దూసుకువెళ్లినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు. విషయం తెలుసుకున్న లంగర్ హౌస్ పోలీసులతో పాటు traffic పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించగా డ్యామేజ్ అయిన కారును అక్కడి నుంచి తొలగించారు. ఈ సంఘటనలో వివిధ రకాల పండ్లు కూడా చెల్లా చెదురుగా రోడ్డుపై పడిపోయాయి. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.